ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ప్రియుడితో తన కూతురు వెళ్లిపోతుంటే కాళ్లావేళ్ల పడి బ్రతిమలాడిన ఓ తండ్రి ఇటీవల తమిళనాడులో చూశాం. అది సినిమా సీన్ అని తర్వాత తెలిసినా కూడా ఆ తండ్రి బాధ ప్రతి ఒక్కరిని ఆలోచింపచేసింది. అదే తమిళనాడు గడ్డపై మరో హృదయ విదారకర సీన్ కళ్లను చెమర్చుతోంది. తండ్రి శవం ముందే ప్రేమించిన అమ్మాయి మెడలో తాళి కట్టి కన్నీటితో నివాళులర్పించాడు ఓ యువకుడు. ఒకచోట నాన్న ప్రేమ ఓడిపోతే మరోచోట నాన్న ప్రేమ గెలిచింది. నాన్న ప్రేమ అనంతం. జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా మన వెనకే నిలబడేది, కష్టం రాకుండా చూసుకునేది మాత్రం తండ్రే. అలాంటి తండ్రిని గుండెల మీదలా తన్ని వదిలి వెళ్లిపోతున్న ఈనాటి రోజుల్లో చనిపోయిన తండ్రి ముందే పెళ్లి చేసుకుని తండ్రి ప్రేమతో పాటు తన ప్రేమను గెలిపించుకున్న ఈ హృదయ విదారకర ఘటన ఇది. తమిళనాడులోని కడలూరు జిల్లాలోని విరుధాచలం సమీప కవణై గ్రామానికి చెందిన సెల్వరాజ్ రిటైర్డ్ రైల్వే ఉద్యోగి. లాయర్గా చదువుతున్న ఆయన రెండో కుమారుడు అప్పు విరుధాచలం కౌంజయప్పర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల మూడో సంవత్సరం విద్యార్థిని విజయశాంతితో ప్రేమలో పడ్డాడు. గత నాలుగు సంవత్సరాలుగా ఇద్దరూ ప్రేమించుకుంటున్నారు. ఇరు కుటుంబాలను ఒప్పించి పెళ్లి చేసుకోవాలని వారు నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో అప్పు తండ్రి సెల్వరాజ్ అనారోగ్యంతో బుధవారం రాత్రి చనిపోయారు. దీంతో తన తండ్రి ఆశీస్సులు పొందాలని తన ప్రియురాలను ఒప్పించి ఆమె మెడలో మూడు ముళ్లు వేశాడు. తన తండ్రి కళ్ల ముందే తను పెళ్లి చేసుకుని ఆశీస్సులు పొందాలని భావించి ఈ పని చేశాడు. ఉబికొస్తున్న కన్నీటిని దిగమింగుకొని తండ్రి దూరమైన వేళ తన జీవితంలోకి ప్రియురాలిని ఆహ్వానించాడు. అక్కడికొచ్చిన బంధువులు, స్థానికులు వారిని పుట్టెడు దుఃఖంలోనూ ఆశీర్వదించారు. తాళి కట్టిన అనంతరం సెల్వరాజు మృతదేహాన్ని స్థానిక శ్మశాన వాటికకు తీసుకెళ్లి అంత్యక్రియలు నిర్వహించారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది.